అరే అరే మాకు ఇవ్వండి ఇయ్యాలా?
మేము ఇవ్వనరా, ఏం చేసుకుంటే తీసుకోరా.
మీ ఒక్కరిదేనేంటి ఇయ్యాలా?
అవునరా.
మీ ఒక్కలాగా బిల్డప్ అయిపోతుంది మీకు.
అవునరా.
హాస్టల్ లేదనుకో బాగుందిరా.
ఏం చేస్తారు నువ్వు?
ఏ చేస్తారే?
రే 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 రే, అరే అసలు ఏమైందిరా?
అనే ఇయ్యాలమ్మంటే ఇవ్వట్లేదని నేను ఇద్దరును.
ఒరే ఇదంతా కాదులే కానీ ఒకసారి నాతో పాటు రండి, మీకు ఒక విషయం చెప్తాను.
Mu.
కొట్టలేకుంటారు దేనికిరా? అలా కాదు,
అవును, ఆడని అయ్యాడు
ఆడే మీరు ఎందుకు కొట్టారు మరి?
కొట్టలేకుంటారు అలాగా. ఓకే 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 ఓకే, కొంతసేపులో కూర్చుంది రండి, సరదాగానే సరదాగా కూర్చుందా రండి, కూర్చోండి.
Mu.
నీ పేరేం పేరు తమ్ముడు?
ప్రేమ సార్ అన్నయ్య.
ప్రేమ సార్. అబ్బా చాలా బాగుంది తమ్ముడు పేరు. నీదేం పేరు తమ్ముడు?
అంజి అన్నయ్య.
అంజీ. తమ్ముడు నీది?
అదే నష్టమని.
రసమ్మా. చాలా బాగున్నాయి పేర్లు మీవి. మీరంతా కొట్టుకునేది ఉయ్యాల కోసమా?
అవునండి, అయ్యాలు ఇమ్మంటే ఇలా ఇవ్వట్లేదని మాట్లాడితే మాదే అంటున్నారని ఇయ్యాల.
అలాగా కొట్టుకోకూడదు తమ్ముడు. ఆ బుక్ ఎవరిది?
నాదే అన్నయ్య.
ఏంది ఒకసారి ఇటు.
అన్నయ్య
Stop. Mu.
ఎవరి తమ్ముడు బుక్ ఇది?
నాదే అన్నయ్య.
నీదేనా? బుక్ చాలా బాగుంది తమ్ముడు, దీన్ని చింపేసి పడేనా?
ఇదోటి నేను చింపేసి పారేస్తాను అంటున్నావు. 100 రూపాయలు నేను కొత్త బుక్ అని ఎప్పుడు కొన్నాను.
ఏం తమ్ముడు బుక్కే కదా, పడేస్తాను
ఇదేంటి నేను అలా అంటే నేను బుక్ ఇచ్చాను బాబు, చింపేస్తాను అంటే
కదా. ఈ బుక్ చింపేస్తానంటే నీకు కోపం వస్తుందా లేదా?
వస్తుందన్నయ్య.
వస్తుంది కదా, వస్తుందా మీకు కూడానా? మీవి కూడా ఏవైనా వస్తువులు నేను ఎవరైనా పాడేస్తే కోపం వస్తుందా లేదా?
బాబు వస్తుందన్నయ్య.
చూడండి జాగ్రత్తగా ఆలోచించండి, చాలా బాగుంటుంది ఇది. ఈ బుక్ కాస్ట్ ఎంత?
100 రూపాయలు అన్నయ్య.
100 రూపాయలేనా? 100 రూపాయలు బుక్కే. 100 రూపాయలు విలువ గల బుక్ని చింపేసి పడేస్తే ఒక 100 రూపాయలు బుక్ పైనే ఎదుటోడికి అధికారం లేకపోతే, ఇప్పుడు నాకు దీనిపైన ఏమైనా అధికారం ఉన్నదా?
లేదు.
లేదు కదా. ఈ బుక్ కాస్ట్ ఎంత? 100 రూపాయలు. 100 రూపాయలు దానిపైనే, ఆఫ్టర్ 100 రూపాయలు దానిపైనే అధికారం లేదు, అవునా కదా? అలాంటిది ఒక మనిషి కాస్ట్ ఎంత? కొన్ని కోట్లు. ఎలాగంటారా? నీ గుండు, కిడ్నీ, కళ్ళు ఇలాగ అన్నీ చూసుకుంటూ వెళ్తే కొన్ని కోట్ల విలువ. అది మీకు తెలుసా? చాలా బోల్డ్, చాలా కాస్ట్లీ మీరు అసలు. సో మనలందరినీ చేసింది ఎవరు?
దేవుడు. దేవుడైనా ఎంతో కష్టపడి కొన్ని కోట్ల విలువ గల వస్తువులు పెట్టి మనల్ని చేశాడు, అవునా కదా? ఆఫ్టర్ ఆల్ ఒక వస్తువు పైనే మనకు అధికారం లేనప్పుడు కొన్ని కోట్ల విలువ గల ఈ మనిషి పైన మనకు ఎలాంటి అధికారం ఉంటుందమ్మా? చూడండి ఒకసారి ఆలోచించండి, ఉంటుందా కదా? మీ వస్తువు పాడు చేస్తేనే మీకు అంత కోపం వస్తుంది, అవునా కదా? మరి అలాంటిది మరి దేవుడు చేసిన పిల్లల్ని కొడితే తిడితే మరి దేవుడు మరి బాధపడ్డా?
బాగున్నాడు కదా.
అవునా కదా? అది తప్పేనా? చూసారా, మీరే మీరు కొట్టుకుంటే దేవుడు ఎంతలా బాధపడతాడు, చాలా బాధపడతాడు. కాబట్టి మీరు ఎవరు కూడా కొట్టుకోకూడదు, అందరూ ప్రేమగా చక్కగా ఆడుకోవాలి. మీరు కొంతసేపు ఆడుకోవాలి, తర్వాత ఈడు కూడా కొంతసేపు ఆడుకోవాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఓకేనా? మీరందరూ చాలా వాల్యుబుల్ పర్సన్స్, అందరూ ప్రేమ కలిగి ఉండండి. సెకండ్ వచ్చుకోండి అందరూ కూడానా లేకండి, పైకి లేకండి, ఓకేనా? ఈ రోజు నుంచి అందరూ కూడా ఫ్రెండ్స్గా ఉండండి, సరేనా? ఓకే.